తిరుకుల రెడ్డి,
సార్ ఏం చేస్తుంటారు సార్ మీరు?
వ్యవసాయం,
ఏ ఊరండి మీది?
జలదంకి మండలం కొత్తపాలెం.
కావలి కింద వస్తుంది సార్.
రాదు, మాది ఉదయగిరి పోద్ది.
సార్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదండి, మరి సార్ ఎవరికి అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలరని అనుకుంటున్నారు సార్? చంద్రబాబు గారా, జగన్ గారా, పవన్ కళ్యాణ్ గారా?
జగన్ గారు అంటే ఇప్పుడు ఇప్పుడు ఉండేది తెలుగుదేశమే కదా, ఇది చేస్తాం కదా, దాన్ని కూడా ఒకసారి చూడాలని జనాలు అనుకుంటున్నారు.
అంటే మీ వరకు అయితే ఏమనుకుంటున్నారు సార్?
మా వరకంటే మేము సరే అభివృద్ధిలో గెట్టుడు చంద్రబాబు అని అనుకుంటున్నాం, కానీ మేము పార్టీ ఏమో మాది వైఎస్ఆర్ అయిపోయా. అది
పార్టీ వైఎస్ఆర్ కానీ చంద్రబాబు అభివృద్ధి
అభివృద్ధి అనేది చేస్తాడనేది ఆలోచన ఉంది జనాలకి. అది అది
ఇప్పటివరకు ఎలా పనిచేశారు సార్? మన రాష్ట్రం విడిపోయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎలా పనిచేశారు అనుకున్నారు?
బాగానే చేశారు.
బాగా చేశారా? అంటే మనకి వచ్చినప్పుడు మనం ఎట్లా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉన్నాం అని మీరు అనుకుంటున్నారు?
కొంచెం కష్టపడి చేశాడు అంతవరకు, ఏ పార్టీ అన్నా కానీ కష్టపడి చేస్తున్నాడు అనేది తెలుస్తుంది. అది
పర్లేదు అయితే.
అదే పర్లేదంటే మనం వేసేది ఒకదానికి అయిపోయేదని చెప్పాలంటే మనం చెప్ప.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.